Hi hello welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంతగా నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much అండి మీకు అందరికీ కూడా. అండ్ ఈరోజు వచ్చేసి బూరెలు చేసుకుందాము. ముందుగా సాబుదానా పెసరపప్పును నానబెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ పాటు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని వెల్లుల్లి రెబ్బలు, అల్లం ముక్కలు వేసుకొని అందులో పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. మీకు ఇష్టమైనన్ని వేసుకోండి. మీరు ఎక్కువ కారం తినాలనుకుంటే కొంచెం ఎక్కువగా వేసుకోండి. వీటిని అన్నిటిని కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం కూడా మంచిగా మెత్తగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో రైస్ ఫ్లోర్ వేసుకోవాలి 2 కప్స్. అండ్ అందులోనే కొంచెం సాల్ట్ 1 స్పూన్ వేసుకున్నాను నేను. రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి, సాల్ట్ అంతా బాగా కలిసేటట్టుగా. ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఉండాలని, మంచిగా సాల్ట్ మొత్తం దాంట్లో కలిసిపోవాలి కదండి, అందుకని మంచిగా కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. అండ్ అందులోనే వేడి వేడి నూనె వేసుకోవాలండి, 2 టేబుల్ స్పూన్స్ వేసుకొని, చేయి కాలుతుంది కదండి, మీరు స్పూన్తో అయినా కూడా కలుపుకోవచ్చు, లేదంటే పిండిని ఇలా పైన పైన వేసామంటే కూల్ అవుతుంది. మంచిగా చేయితో రబ్ చేసుకుంటూ పిండి మొత్తం నూనె బాగా పట్టేటట్టుగా రుద్దుకున్న తర్వాత అండ్ మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా ముద్దలా కడితే మంచిగా ముద్దలా రావాలండి. అప్పుడైతేనే బూరెలు చాలా చక్కగా వస్తాయి. అందులోనే జీలకర్ర అండ్ మనం నానబెట్టుకున్నాం చూడండి పెసరపప్పు సాబుదానా, వాటిని కూడా నీళ్ళతో పాటు అలాగే వేసుకోవాలి. అండ్ అందులోనే మనం మిక్సీ పట్టుకున్నాం కదండి పచ్చిమిర్చి పేస్ట్, అది కూడా వేసుకోవాలి. అండ్ ఇక్కడ నేను మునగాకు ఉందండి నాతోటి, అది వేసుకుంటున్నాను. మీరు వేయాలనుకుంటే కరివేపాకు తరుగు కూడా వేసుకోవచ్చు, చిన్నగా తరుక్కొని, లేదా అది కూడా మిక్సీ కట్టుకొని వేసుకోవచ్చు. ఇదంతా కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి, వీటిని అన్నిటిని కూడా మంచిగా కలిసేటట్టుగా. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత హాట్ వాటర్ ఉంటాయి కదండి, చూసుకుంటూ కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకోవాలి. హాట్ వాటర్ వేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత చూడండి పిండి ఈ విధంగా ఉండాలి. చేస్తే అప్పడాలు మంచిగా రావాలి, బూరెలు. ఆ విధంగా చేసుకొని అవసరం లేదు, 15 మినిట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా తీసుకున్న పిండిని 15 మినిట్స్ తర్వాత చూపిస్తున్నానండి మీకు. ఈ విధంగా చిన్న చిన్న ముద్దల్లా చేసుకోవాలి అన్నిటిని కూడా. కొన్ని చేసుకుందాము. చేసుకొని పక్కకి దీనిపైన పిండి పైన తడి టవల్ని కప్పి ఉంచుదామండి. ఎందుకంటే పిండి ముద్ద అరకుండా గట్టిగా కాకుండా మంచిగా ఉండేటట్టుగా అవసరమైన కాడికి చేసుకొని ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కవర్ తీసుకొని మీరు ప్లేట్ కూడా, పెద్ద ప్లేట్ మన తాళి ప్లేట్ ఉంటుంది కదండి పెద్దగా, దాన్ని బోర్లించి దానిపైన ఇలా కవర్ తీసుకొని మన షుగర్ అవన్నీ వేస్తాం చూడండి, ఆ కవర్ ఉంటుంది కదా, ఆ కవర్కి ఆయిల్ రాసుకొని చక్కగా కట్ చేసుకోవాలి. అండ్ అందులోనే ఇట్లా ఈ విధంగా పెట్టుకుంటున్నాను చూడండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఫ్లాట్గా ఉంటుంది కదండి, ఏదైనా గిన్నె కానీ గ్లాస్ కానీ అలాంటి వాటితోటి మంచిగా ఒత్తుకోవాలి. ఇలా ఈజీగానే అయిపోతాయండి, చాలా ఈజీగా అయిపోతాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ విధంగా ఒత్తుకోవాలి అన్నిటిని కూడా. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి మీకు, ఈ విధంగా అన్నిటిని కూడా మంచిగా ఇలా ఒత్తి పెట్టుకోవచ్చు చూడండి. ఒకటేసారికి నేను 6 దగ్గర చేస్తున్నాను చూడండి. ఇంకా పెద్దగా ఉంటే పెద్దగా ఎక్కువ కూడా చేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఆయిల్ కూడా కొంచెమే పెట్టాను కాబట్టి నాకు సరిపోయిన దగ్గరికి నేను వేసుకుంటున్నాను. మీరు ఎక్కువ చేసుకోవాలనుకుంటే ఆయిల్ కూడా కొంచెం ఎక్కువగా పెట్టుకొని ఈజీగా ఒకరు చేస్తున్నా ఇంకొకరు వేస్తున్నా కూడా తొందర తొందరగా అయిపోతాయండి. ఎక్కువ శ్రమ పడకుండా ఈజీగా అయిపోతాయి. ఇక చూడండి ఆయిల్ కూడా వేడైంది చూడండి, మీకు వేసి చూపిస్తున్నాను. ఈ విధంగా ఉన్నప్పుడు బూరెలు వేసుకున్న తర్వాత వాటంతటా అవే పైనికి లేచి వస్తాయి చూడండి, మీకు చూపిస్తున్నా ఇక్కడ. ఈ విధంగా పైకి వచ్చిన తర్వాత మనం తిప్పి వేసుకొని మంచిగా ఎర్రగా అయ్యేంత వరకు కూడా బాగా కాల్చుకోవాలి. చాలా క్రిస్పీగా ఉంటాయండి, మీకు సౌండ్ కూడా వినిపిస్తాను చూడండి. ఈ విధంగా ఎర్రగా కూడా కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవచ్చండి మంట, బాగానే వేగుతాయి. అస్సలు నూనె పీల్చవండి ఇవి, చాలా ఈజీగా అయిపోతాయి. నూనె కూడా పీల్చవు కాబట్టి ఈజీగా చేసేసుకో. ఇప్పుడు చూపిస్తాను చూడండి ఇంకోసారి, మరి ఒకసారి వేసి మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ వాటంతట అవే పైకి లేస్తాయండి. అప్పుడు మనం తిప్పేసుకోవాలి. చాలా బాగా కాలుతాయి బూరెలు, క్రిస్పీగా కూడా ఉంటాయండి. 1 వీక్ వరకు కూడా మంచిగా క్రిస్పీగా ఉంటాయండి బూరెలు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను ఫస్ట్ టైం చేసినా కూడా నాకు కూడా చాలా బాగా వచ్చాయండి. చూడండి ఈ విధంగా ఎర్రగా కాల్చుకోవాలి. చూడండి మీకు సౌండ్ చేసి చూపిస్తాను చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఈ విధంగా అన్నిటిని కూడా మంచిగా కాల్చుకొని పెట్టుకోవాలి. చూడండి ఈ విధంగా క్రిస్పీగా వేగిపోయాయి చూడండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.